Hi hello, welcome back to my channel. ఈరోజు చూడండి సామాన్లు ఎన్ని ఉన్నాయో కడగడానికి. ఇవన్నీ కడిగేసేయాలని, కడిగేసిన తర్వాత చూద్దాం.
మా పిల్లలు చూడండి ఎంత గట్టిగా అరుస్తున్నారో, అందుకే నేను డైరెక్ట్గా మాట్లాడను. వీడియో మొత్తం తీసిన తర్వాత వాయిస్ ఓవర్ అనేది ఇస్తానండి. అది కాక మా ఇంటి పక్కన డిస్టర్బెన్స్గా ఉంటుందండి, అందుకే నేను వాయిస్ ఓవర్ ఇస్తాను వీడియో మొత్తం తీసిన తర్వాత. ఇక్కడ చూడండి, నేను సామాన్లు మొత్తం కడిగేస్తున్నాను. మార్నింగ్ ఆల్రెడీ ఒకసారి కడిగేశాను, నెక్స్ట్ మళ్ళీ ఇప్పుడు కడిగేస్తున్నాను. ఇవి కడిగేసి మేము మార్కెట్కి వెళ్ళి వెజిటేబుల్స్ మొత్తం తీసుకొని రావాలండి. నాకైతే ఈ సామాన్లు కడగాలంటే పెద్ద బేజారు వస్తుందండి. ఎప్పుడు చూసినా సామాన్లు ఉంటానే ఉంటాయి. ఈ సామాన్లు కడగడానికి సగం జీవితం సరిపోతుందేమో అనిపిస్తుంది. నేనైతే పెళ్లి కాకముందు ఒక్క సామాను కూడా కడిగేదాన్ని కాదండి. మా అమ్మ కడుగుపోమ్మా అని చెప్పినా కూడా నేను కడిగేదాన్ని కాదు. అయినప్పటికీ మా అమ్మ నన్ను ఏమీ అనకుండా మా అమ్మనే వర్క్ మొత్తం చేసుకునేదండి. నేను కేవలం చదువుకునేదాన్ని మాత్రమే. కానీ ఇప్పుడు తెలుస్తోందండి మా అమ్మ విలువ అనేది. మా అమ్మ పక్కన ఉండి అన్నీ చేసి పెడుతూ ఉంటే నేను కేవలం చదువుకునేదాన్ని అండి. నాకైతే పెళ్ళికి ముందు life అనేది ఒకలా ఉంటే పెళ్ళి తర్వాత life ఇంకోలా ఉందండి. అదేమిటంటే పెళ్ళికి ముందు అన్నీ చేసి పెట్టి మా అమ్మ ప్లేట్లో కూడా అన్నం తెచ్చి ఇచ్చేదండి. ఇప్పుడు చూస్తే నాకు ప్రతి ఒక్కటి కసువులు దుబ్బాలి, సామాన్లు కడగాలి, వంట చేయాలి, పిల్లల్ని రెడీ చేయాలి, ప్రతి ఒక్క వర్క్ అనేది నేనే చేసుకోవాలండి. ఫుల్ ఆపోజిట్గా ఉందండి ఇక్కడ మటుకు. నాకైతే చాలా బేజారు వస్తుంది. మీలో ఎవరైనా నాలాగే ఉన్నారేమో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నాలాగా పెళ్ళికి ముందు ఒకలా ఉండి పెళ్ళి తర్వాత ఒకలా ఉండే వాళ్ళు ఎవరైనా ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. దీనిని మీరు మిస్అండర్స్టాండ్ చేసుకోవద్దండి ఫ్రెండ్స్, ఎందుకంటే నేను వర్క్ పరంగా మాత్రమే చెప్తున్నాను. ఎందుకంటే నాకు ముందు వర్క్ చేయడం రాదు కాబట్టి ఇప్పుడు వర్క్ చేయాలంటే నాకు కొద్దిగా కష్టం అవుతుంది. దానివల్ల నేను బేజారు వస్తుంది అని చెప్పాను, కానీ మీరు వేరే విధంగా తీసుకోవద్దండి ఫ్రెండ్స్. దీనికి నెక్స్ట్ ఏమో నేను పాలు తోడెంట్ అనేవి వేసేసానండి. మేము 2 ప్యాకెట్స్ అనేవి పాలు తెచ్చుకుంటాము. ఒక ప్యాకెట్ ఏమో తోడెంటుకేసి పెడతానండి, ఆవు పాలండి ఇవి. నెక్స్ట్ ఏమో నేను దోశలు వేయడానికి బియ్యం అనేది నానబెట్టాను. ఇప్పుడు బియ్యాన్ని మిక్సీకి వేసుకోవాలండి. మీకు దోశలు క్రిస్పీగా రావడానికి నేను ఒక టిప్ చెప్తానండి. అది ఏమిటి, మనము 3 గ్లాసుల బియ్యానికి ఒక గ్లాసు ఉద్దిబ్యాళ్ళు వేసి నెక్స్ట్ కొన్ని మెంతులు కొన్ని శనగబ్యాళ్ళు కూడా వేసి నానబెట్టుకొని ఒక 5 అవర్స్ 6 అవర్స్ అలా నానబెట్టుకొని మనము మిక్సీకి వేసుకొని మార్నింగే దోశలు వేసుకుంటే దోశలు అనేవి చాలా క్రిస్పీగా వస్తాయండి. మెంతులు శనగబ్యాళ్ళు వేయడం వల్ల దోశలు అనేవి చాలా క్రిస్పీగా రెడ్గా వస్తాయండి. ఒక్కసారి ఈ టిప్ అనేది ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. ఖచ్చితంగా దోశలు అనేవి రెడ్ కలర్లో క్రిస్పీగా హోటల్ స్టైల్లో అనేవి వస్తాయండి. ఎవరైనా నా ఛానల్ని మొదటిసారిగా చూస్తున్నట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అలాగే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు ఒక లైక్ చేయడం వల్ల నాకు కొద్దిగా మోటివేషన్గా ఉంటుందండి వీడియోస్ తీయడానికి. అందరూ వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు, సబ్స్క్రైబ్ కూడా చేయడం లేదని. Please support to my channel friends. మీరు ఖచ్చితంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం వల్ల యూట్యూబ్ నుంచి నా వీడియో అనేది సజెషన్లోకి వెళ్తుందండి.
నానబెట్టిన బియ్యాన్ని మెత్తగా అయ్యేంత వరకు మిక్సీకి వేసుకోండి. అప్పుడు మాత్రమే దోశలు అనేవి క్రిస్పీగా వస్తాయండి. నెక్స్ట్ ఏమో మధ్యాహ్నం లంచ్లోకి అన్నం పప్పు చేశానండి. ఇక్కడ నైట్ చేసేది ఏమీ లేదు. మార్కెట్కు వెళ్ళి వచ్చిన తర్వాత మాట్లాడతాను.
హాయ్ అండి, ఇప్పుడే మార్కెట్కు వెళ్ళి వచ్చాము. మార్కెట్ నుంచి ఏమేమి తెచ్చానో చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. అందరూ డిన్నర్ కంప్లీట్ చేశారా ఫ్రెండ్స్? మేమైతే డిన్నర్ కూడా కంప్లీట్ చేసాము. నేను ఇప్పుడు ఏమేమి తెచ్చానో చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్.
బీట్రూట్ అనేది హాఫ్ కేజీ తెచ్చానండి. క్యాబేజ్ తెచ్చాను, వంకాయలు, చుక్కాకు 10 రూపీస్ది. నెక్స్ట్ ఆలు కూడా తెచ్చాను. అల్లం ఏమో 10 రూపీస్ది తెచ్చాను. నెక్స్ట్ ఏమో రెండేమో ఉప్మా రవ్వ ప్యాకెట్స్ తెచ్చానండి. నెక్స్ట్ ఒక 2 కేజీలు దానిమ్మకాయలు తెచ్చాను. కేజీ ఏమో సపోటా తెచ్చాను. నెక్స్ట్ ఏమో ఒక హాఫ్ కేజీ మట్టికాయలు తెచ్చామండి. మా సైడ్ మొట్టికాయలే అంటారు. నెక్స్ట్ ఏమో తెల్లవాయలు కాల్ కేజీ తెచ్చానండి. కేజీ 400 అంటాను, నేను అందుకే కాల్ కేజీ తెచ్చాను 100 రూపీస్ పెట్టి. ఈ విధంగా నేనైతే వారానికి సరిపడా వెజిటేబుల్స్ మొత్తం ఒకేసారి తెచ్చుకుంటానండి. ఇక నేను ఇంటి దగ్గర వచ్చే వాళ్ళతో నేనైతే కొనను. మీరు కూడా ఇదే విధంగా కొంటారో లేదో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మీకు నా వీడియోస్ నచ్చుతున్నాయో లేదో కూడా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మీకు హెల్త్కి సంబంధించిన ఏమైనా టిప్స్ కావాలంటే నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నేను దాని గురించి ఒక వీడియో తీస్తాను. మీకు నా వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే ఒక లైక్ చేయండి.